అడ్డం పెట్టకు కొంచెం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎల్లాస్వామి గారు, ఇటుకలపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని
అడంగారా మీరు అడము. అన్నా అన్నా ఇది ఓనా నీ చెల్లె అభిషేక్.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎల్లాస్వామి గారు, ఇటుకలపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. 15వ జత వారు బయలుదేరి రావాలా. ఎల్లనూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో PVN bulls P Venkata Narayana Chowdary గారు, ఎస్ కొత్తూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరండి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎల్లాస్వామి గారు, ఇటుకలపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
15 బయలుదేరి రానున్న 16వ సీటు దేవస్థానం ఎవరు పాల్గొనలేదు. 17వ జత వారు సిద్ధంగా ఉండాల. పిఎన్ బుల్స్ పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. 15 అయిపోయిన వెంటనే 16 దేవస్థానం ఎవరు పాల్గొనలేదు. 17వ జత వారు కూడా సిద్ధంగా ఉండాల.
నీదే కనబడుతున్నా సెల్లు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎల్లాస్వామి గారు, ఇటుకలపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రం తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. 15 మంచి కాంపిటీషన్ జత, 16 దేవస్థానం, 17వ జత వారు సిద్ధంగా ఉండాల. ఆహాహా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎల్లాస్వామి గారు ఇటుకలపాడు వారి పోటీలో ఉన్నాయి. ఆహాహా ఆహాహా ఆహాహా. 15 జత వారు బయలుదేరి రావాలా. ఎలనూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అశోక్ స్వామి. ఆహాహా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహాహాహాహా. పొరడలా చివరి సెకండ్ వరకు. ఆహాహా. ఆహాహాహాహా. పొరడలా చివరి సెకండ్ వరకు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎల్లాస్వామి గారు ఇటుకలపాడు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహాహా. 15వ జత వారు బయలుదేరన్న అశోక్ స్వామి సేఫ్. ఆ తదుపరి డ్రాలో 16వ సిరి దేవస్థానం ఎవరు పాల్గొనలేదు. 17వ జత వారు సిద్ధంగా ఉండాల. పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. వచ్చే రౌండ్ 8వ రౌండ్. ఆహాహాహాహాహా. కేకలు కేరింతలు. ఆహాహా. చర్లకుల ఒక్క జత పెద్దయినా. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. పొరడలా చివరి సెకండ్ వరకు. ఆహాహా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 40 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎల్లస్వామి గారు ఇతకలపాడు వద్ద పోటీలో ఉన్నాయి. 5 నిమిషాలు సమయం. సమయం 5 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పోరాడాల చివరి సెకండ్ వరకు.
అడ్డమా చూడు కదా.
సమయం 3 నిమిషాలు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 178 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఒక్క జత చెర్రగొలనా పసుపు కలర్ టీ షర్టు చెర్రగొల ఒక్క జత. సమయం 2 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 178 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి మళ్ళా ఇటు చివరికి వచ్చి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
కొంచెం ఛార్జింగ్ ఇస్తావా? ఛార్జింగ్ పెట్టుకుంటా ఒక 10 నిమిషాలు. అంటే ఇది అయిపోయినాక ఇస్తా.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు, 20 సెకండ్లు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎల్లాస్వామి గారు, ఇటుకలపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత 4082 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగి 14వ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.